హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే క్యాబేజీతోని మంచూరియా చేస్తున్నాను. ఇలాగ మిక్సీ జార్లో క్యాబేజీ తీసేసుకొని నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోండి. ఫైన్ పేస్ట్ లాగా రాకూడదు అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా ఉండాలి. ఇప్పుడు మనకి కలుపుకునేకి వీలుగా ఉండేలాగా ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకోవాలి మిక్సీ పట్టుకున్నది మొత్తం. దీంట్లోకి నేను 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వద్దనుకున్న వాళ్ళు మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. అలాగే 3 స్పూన్స్ మైదా పిండి యాడ్ చేస్తున్నాను. హాఫ్ హాఫ్ వేస్తున్నాను అనమాట. లేదు అంటే మీరు మొత్తం కార్న్ఫ్లోర్తో అన్న వేసుకోవచ్చు, లేదు మొత్తం మైదా పిండితో అన్న యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొనేసి దీంట్లోకి ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. వాటర్ ఏమి యాడ్ చేయకుండా మొత్తం ఇలాగే కలుపుకోవాలి. క్యాబేజీలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఏం పట్టవు దీనికి. ఇలాగ మొత్తం కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొనేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొనేసి దాంట్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకొని అన్నిటినీ అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొనేసి చేయాలి, ఎందుకంటే లోపల ఉడికిపోదన్నమాట. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నిటినీ అలాగే వేసేసుకోవాలి బాల్స్ లాగా చేసేసుకొనేసి. లేదు అంటే సపరేట్గా మీరు ప్లేట్లోకి అన్ని ఫస్ట్ బాల్స్ లాగా చేసేసుకొనేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు, తొందరగా ఈజీగా అవుతుందన్నమాట. ఇలాగా కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇలాగా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకునేసి దీంట్లోకి ఇప్పుడు వెల్లుల్లి ఉంటాయి కదా, ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకునేసి పచ్చిమిర్చి వేగిపోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు సోయా సాస్ వేసుకున్నాను. అలాగే ఒక 1 స్పూను గ్రీన్ చిల్లీ ఉంటుంది కదా, గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా ఒకసారి అంతా కలుపుకొనేసి దీంట్లోకి టమాటో కెచప్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. టమాటో కెచప్ కూడా ఒకసారి అంతా కలుపుకొనేసి ఇలాగంతా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి ముందే మనం మంచూరియా రెడీగా పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి 1 స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా కలుపుకొనేసి ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట.
ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకొనేసి లాస్ట్లో కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే రెడీ అయిపోయింది చూడండి మన మంచూరియా. దీంట్లోకి లెమన్ పిండుకొని ఆనియన్ నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే నేను చెప్పినట్టు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. మా వాళ్ళకి ఇస్తాను, ఈరోజు సండే కదా, ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. టేస్ట్ చూసి వాళ్ళే చెప్తారు చూడండి ఎలా ఉంది ఏంటి అన్నది. ఫస్ట్ అయితే మా పెద్దోడు చూస్తున్నారు చూడండి, ఆడికి నచ్చిందో లేదో చూద్దాము. నచ్చిందంట. ఇప్పుడు మా వారు కూడా తిని చెప్తున్నారనమాట. అంతే ఈ వీడియో. బాయ్.